Hi, this is Priya. Welcome to S66 News.
Mancherial జిల్లా బెల్లంపల్లి పట్టణంలో అర్హులైన వారికి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయాలని ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్ కు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్ల ప్రక్రియలో కేవలం నాయకుల పేర్లే వచ్చాయని, అలాగే వారి బంధువుల పేర్లు, రిటైర్డ్ సింగరేణి కార్మికుల పేర్లు, అలాగే కాంగ్రెస్ నాయకులకు అనుకూలంగా ఉన్న వారికి మాత్రం మంజూరు చేపించుకున్నారన్నారు. ఎప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే అలాగే సంబంధిత అధికారులు అనర్హులు ఎవరు, అర్హులు ఎవరు సరిగ్గా సర్వే చేసి నీరు పేదలైనటువంటి అర్హులకి ఇందిరమ్మ ఇండ్లు చెందేలాగా చర్యలు తీసుకోవాలని బీజేపీ నాయకులు, సీనియర్ నాయకులు, మహిళలు అన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్ల ఇస్తామని చెప్పేసి మరి ఇటీవల ఓ జాబితాను ప్రకటించడం జరిగింది. మరి గత అనేక సంవత్సరాలుగా 15 సంవత్సరాల నుండి దరఖాస్తులు పెట్టుకొని అనేక మంది పేదలు తమకు డబుల్ బెడ్రూమ్లు వస్తాయని, ఇందిరమ్మ ఇండ్లు వస్తాయని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ అలాంటి నిరుపేదలకు ఇండ్లు ఇవ్వకుండా మరి కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీకి చెందిన కౌన్సిలర్లకు సంబంధించినటువంటి బంధువులకు మరి ఆ జాబితాలో వాళ్ళ పేర్లు అర్హులుగా ప్రకటించడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, వారికి సంబంధించిన కార్యకర్తలకు మాత్రమే ఇందిరమ్మ ఇళ్లను ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ జాబితాలో పూర్తిగా అనర్హుల్ని చేర్చడం జరిగింది. అనర్హులకు ఈ ఇండ్లు ఇవ్వడానికి ఈ ప్రభుత్వం అధికారులు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీ నుంచి రాబోయే కాలంలో ఉద్యమాలు చేస్తాం. అర్హులైన వారికి వెంటనే మరి సరిచేసి, జాబితాలు సరిచేసి అసలైనటువంటి నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు మాత్రమే ఈ ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి కేంద్ర ప్రభుత్వం సహకారంతో మరి ఈ ఇండ్లకు నిధులు విడుదల చేయడం జరిగింది. అయినా కూడా ఎక్కడ కూడా మరి నరేంద్ర మోడీ గారు ఈ పేదలు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇండ్లు లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్లకు ఇండ్లు ఇవ్వాలనే లక్ష్యంతో మరి కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రానికి ఇండ్లను మంజూరు చేస్తుంటే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులకు, కార్యకర్తల పునరావాస కేంద్రంగా ఈ పథకాన్ని మార్చడం జరిగింది. కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఇక్కడ స్థానిక